జనగామలో న్యాయవాదులైన గద్దల అమృతరావు, కవితలపై అక్కడి పోలీసులు దురుసుగా ప్రవర్తించడాన్ని నిరసిస్తూ తెలంగాణ అడ్వకేట్ జేఏసీ ఇచ్చిన పిలుపు మేరకు బుధవారం ఖని న్యాయవాదులు తమ విధులను బహిష్కరించారు. ఈ మేరకు న్యాయవాదులు మున్సిఫ్ కోర్టు కాంప్లెక్స్ ఎదుట నిరసన తెలిపారు. ఈ సందర్భంగా న్యాయవాదులపై దురుసుగా ప్రవర్తించిన పోలీసులను వెంటనే సస్పెండ్ చేసి విచారణ జరపాలని డిమాండ్ చేశారు. పోలీసుల ఆగడాలను అందరూ ఖండించాలని అన్నారు. న్యాయవాదులపై పోలీసుల దుశ్చర్యపై ప్రభుత్వం విచారణ జరపాలని డిమాండ్ చేశారు. అనంతరం పోలీసులకు వ్యతిరేకంగా పెద్దపెట్టున నినదించారు.
ఈరోజు సిరిసిల్ల అడ్వకేట్ విషయంలో మేము ఆప్షన్ చేస్తున్నాము. పోలీసులను అడ్వకేట్లు ఎప్పుడూ ఒక ఫ్యామిలీ లాగా ఉండాలి. కాకపోతే అడ్వకేట్స్ అక్కడ స్టేషన్లో పోతే వ్యతిరేకించడం, కొట్టుడు, అది చట్ట వ్యతిరేకం. అసలు అట్లా చేయొద్దు. ఇంకోసారి అట్లా చేస్తే మాత్రం హైకోర్టు కూడా ముట్టడి చేస్తాము.
గత 2 రోజులుగా తెలంగాణలో న్యాయవాదుల పైన వివిధ రూపాల్లో దాడులు జరుగుతూ ఉన్నాయి. దాన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ముఖ్యంగా పోలీసులు సివిల్ దావాలలో కోర్టు ఆర్డర్స్ తీసుకెళ్లినా కూడా వాళ్ళకి అర్థం కాకనో, వీళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడం తెలియకనో తెలియదు, కానీ ఇంజక్షన్ ఆర్డర్లు కూడా లెక్క చేయని పరిస్థితి. దాంతోపాటు అడ్వకేట్స్ ఎవరైతే సివిల్ దావాలు ఇంజక్షన్ అని చెప్తే వాళ్ళ మీద కామెంట్ చేసే పరిస్థితి ఈ మధ్య కాలంలో బాగా జరుగుతుంది. దాన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. మరొక విషయంలో, ఏదైనా విషయంలో కనుక అడ్వకేట్స్ పోలీస్ స్టేషన్కి వెళ్తే అమర్యాదగా ప్రవర్తించడం, ఏదైనా క్లయింట్ ద్వారా వచ్చి క్లయింట్ తీసుకుని వెళ్తే పెద్ద వకీలారా మీరు ఏం చేస్తారని చెప్పడం, ఇలాంటివన్నీ తరచూ జరుగుతున్న కార్యక్రమాలు. దాన్ని కొంచెం ఎక్సీడ్ అయ్యి అడ్వకేట్ల మీదనే దాడులు చేసే స్థాయికి వాళ్ళు ఎదిగారు అని అంటే అది ఎవరి వైఫల్యమో అని అందరం గమనించవచ్చు. ప్రభుత్వం మారితే కనీసం రక్షణ చట్టం వస్తుంది అనుకున్నాం. ప్రభుత్వం మారింది, రక్షణ చట్టం రాలేదు.
ఈ కార్యక్రమంలో బార్ అసోసియేషన్ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు తౌటం సతీష్, జవ్వాజీ శ్రీనివాస్, నాయకులు పులిపాక ప్రవీణ్, గోసిక ప్రకాష్, లింగస్వామి, సంతోష్, వరలక్ష్మి, సీనియర్ జూనియర్ న్యాయవాదులు చందాల శైలజ, పుర్మా శ్రీనివాస్, వేల్పుల మురళీధర్ యాదవ్, దేశెట్టి అంజయ్య, అరుణ్ కుమార్, చంద్రశేఖర్, భూమయ్య, ఉమర్ కుమార్, బోయిన శ్రీనివాస్, మెండె శ్రీధర్, విక్రమ్, దాదాసలం, అంజలి తదితరులు పాల్గొన్నారు. సిటీ న్యూస్లో ఇప్పుడు ఒక షార్ట్ బ్రేక్.
పెద్దపల్లి జిల్లా గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో మొట్టమొదటిసారిగా అధునాతన టెక్నాలజీతో ఎంఆర్ఐ స్కాన్ సేవలు అందుబాటులో. First MRI in coalbelt area, Krishna MRI scan centre. 24 గంటలు emergency service. Krishna MRI scan centre, Lakshminagar, Godavarikhani. మా వద్ద MRI brain, whole spine, whole abdomen, MRCP, urogram, renal angiogram ఇవే కాకుండా బాడీకి సంబంధించిన అన్ని రకాల ఎంఆర్ఐ స్కాన్స్ మా వద్ద చేయబడును. Contact 88862467777, 9908552928.
Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani. మొట్టమొదటిసారి న్యూరో ఫిజిషియన్ వైద్య సేవలు ఇప్పుడు మన గోదావరిఖనిలోని డాక్టర్ ఎండిడిఎం న్యూరో ఫిజిషియన్, మెదడు, వెన్నుముక మరియు నరాల వ్యాధుల ప్రత్యేక వైద్య నిపుణులు.
Doctor Uma Dhiti, MBBS, fellowship in non invasive cardiology, clinical cardiologist, గుండె వైద్య నిపుణురాలు.
Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani.